అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగ పువ్వా తారాడే సిరిమువ్వ, తారలకే సిగ పువ్వా తారాడే సిరిమువ్వ, హరివిల్లు రంగుల్లో వర్ణాలే, చిలికిన చిలకవు ఉలకవు పలకవు ఓమైనా ఏమైనా, చిలిబిలి పలుకులు చిలిపిగా పలికిన ఓ మైనా మైనా. హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈ వీడియో ఈ సాంగ్ వాడి పాడినట్టుగా వీడియో పెట్టాను కదా, చాలామంది నాకైతే కామెంట్స్ చేస్తున్నారు. ఒక్కరు ఒక్క ఒకే ఒక్కరికి నా నేను పాడడం నచ్చలేనట్టుంది. వాళ్ళు అయితే కొంచెం తిట్టినట్టుగా నాకు కామెంట్ పెట్టారన్నమాట. వాళ్ళకి ఎందుకు అట్లా అనిపించిందో నాకైతే తెలియదు. అయితే నేనేం సీరియస్గా రియల్గా నా వాయిస్ అది అని నేనేం పెట్టలేదు కదా అక్కడ రాసి నేనే పాడానని. అందరితో పాటు నేను కూడా పాడినా అండి. మీకు ఎందుకు అట్లా తప్పుగా అనిపించిందో నాకైతే అర్థం కాలేదు. చాలామంది అట్లనే వాడుకొని పెట్టుకుంటూ ఉంటారు. అంతే, నేను కూడా అలాగే చేశాను. కానీ దాంట్లో ఏ విధంగా పాడితే సింక్ అవుతుందో అన్నట్టుగా పాడేశాను. అది చాలామందికి నచ్చింది. మీరు అది నా వాయిస్ కాదని కనిపెట్టారు, చాలా thanks కనిపెట్టినందుకు. కానీ మరీ అంతలా ఫీల్ అయ్యి తిట్టేంతగా ఏముంది చెప్పండి. నాలాగా చాలామంది చేస్తూ ఉన్నారు. నాకు కొంచెం బాగా అనిపించలేదు. ఇంకెప్పుడైనా మీకు నచ్చకపోతే అన్ అట్లా చెప్పొద్దు, ఓకేనా? బాధ పెట్టకుండా కూడా చెప్పొచ్చు అన్నమాట అవతలి వాళ్ళని. అట్లా చేయకండి, ఓకే.